పల్లె పేరు కోనపల్లి. ఆ పల్లెకు పశ్చిమ దిశలో ఉన్న అడవిలో ఎల్లమ్మ గుడి ఉంది. ఎల్లమ్మను పల్లె ప్రజలు కొలుస్తారు. కానీ రాత్రి ఎవరు ఆ గుడివైపుకు వెళ్ళరు. అక్కడ ఏదో దయ్యం ఉందని, వెళ్ళిన వారు తిరిగి రాలేదని చెప్పేవారు. ఒకరోజు నగరానికి చెందిన రవి అనే యువకుడు తన స్నేహితులతో కలిసి కోనపల్లికి వచ్చాడు. అడవులు, పల్లె జీవితం, గుడులు వంటి వాటి పట్ల అతనికి ఆసక్తి ఎక్కువ. పల్లె వారికి చెప్పినట్లు రాత్రి ఎల్లమ్మ గుడి వద్దకు వెళ్ళకండి అని అతనికి హెచ్చరించారు. కానీ రవికి సవాళ్ళు స్వీకరించే స్వభావం ఎక్కువ. దయ్యాలు నన్నేమీ చేయలేవు అని అతను తన స్నేహితులతో గుడికి వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. రాత్రి 10 గంటలు. రవి, అతని స్నేహితులు ముగ్గురు టార్చ్ లైట్లతో గుడి వైపుగా వెళ్ళారు. చీకటి అడవి, అరాచక మేఘాలు మరియు ఆకస్మిక గాలి వాతావరణాన్ని భయంకరంగా మార్చాయి. కానీ రవి మాత్రం ధైర్యంగా ముందుకు నడుస్తూ ఏమీ జరగదు అని తన స్నేహితులను ఊరడించాడు. గుడి సమీపానికి చేరుకున్నప్పుడు గాలి తీవ్రమైంది. ఆకస్మికంగా గుడి వద్ద బలమైన గాలి వీచింది. వారు ఫ్లాష్ లైట్లను చుట్టూ తిప్పుతుంటే ఒకసారిగా ఒక ఉంగరంలా ఉనికిలేని ఎల్లమ్మ విగ్రహం వారి కళ్ళ ముందు ప్రత్యక్షమైంది. స్నేహితులు భయంతో వెనక్కి తిరిగారు. కానీ రవి మాత్రం ఆగకుండా ముందుకు నడిచాడు. గుడిలోకి అడుగు పెట్టగానే గుడిలో ఉన్న చుక్కలు వెలుగులా మారాయి. రవి గమనించగానే వెనుక నుండి ఎవరైనా పిలిచినట్లు అనిపించింది. అతను వెనక్కి చూశాడు. కానీ ఎవరూ లేరు. స్నేహితులు భయంతో తట్టుకోలేక ఇక్కడ నుండి వెళ్ళిపోదామని అడిగారు. కానీ రవి ధైర్యంగా, ఇదంతా మన ఊహ, గుడిలో చూడకపోతే రహస్యం తెలియదు అంటూ ముందుకు నడిచాడు. గుడిలో ఉన్న నంది విగ్రహం దగ్గర రవి చేరగానే అప్రకటిత శబ్దాలు వినిపించాయి. గుండె నిండా భయం వచ్చినా అతను తన ప్రయత్నాన్ని ఆపలేదు. గుడిలో పాత శాసనం కనిపించింది. దానిపై పురాతన లిపి ఉంది. చదవగలిగినంతలో ఆ శాసనం అర్థం చేసుకోగానే అతను దిమ్మ తిరిగిపోయాడు. శాసనంలో ఇలా ఉంది: ఎల్లమ్మ తల్లి విగ్రహాన్ని ఏ దేవాలయము భక్తిని గౌరవించలేదు. తల్లి ఆగ్రహంతో ఈ గుడిలో శపథం చేసింది. ఈ పూజకు శుద్ధమైన ఆత్మలు మాత్రమే ప్రయాణం చేయగలవు అని. రవి ఆ శాసనాన్ని చదివి గుడి బయటకి వచ్చాడు. స్నేహితులు రవిని వెనక్కి రావాలని పిలిచారు. కానీ అతను గుడి ఆవరణలోనే ఉండి అక్కడి నుండి బయటికి వచ్చే మార్గం వెతకసాగాడు. గాలి ఎక్కడి నుండో ముళ్ళు తీసుకొచ్చినట్లుగా దూసుకువచ్చి గుడిపైన కప్పలాగా మాయం చేసింది. స్నేహితులు దూరంగా ఉన్నప్పటికీ రవికి అది కనిపించలేదు. అతను ఇక్కడకు ఎందుకు వచ్చాడో తెలుసుకునే ఉద్దేశంతో గుడిలో పాత జాడలను అన్వేషిస్తున్నాడు. గుడి లోపలికి లోతుగా వెళ్తుంటే ఎల్లమ్మ తల్లి ప్రతిష్టకు సంబంధించిన ఒక సన్నిహిత ఉపశాసనం దొరికింది. శాసనం లోపల ఉన్న కోటేడు ప్రవేశానికి వాకిళ్ళు ఇచ్చింది. అది తలుపుల వెనుక మరో కోణం ఉందని తెలియజేసింది. రవి తలుపులు తెరిచిన వెంటనే విగ్రహం ముందు అమ్మవారి ఆశీస్సు కోసం మరింత శక్తి వచ్చి చీకటి కమ్ముకుంది. రవికి ఎల్లమ్మ తల్లి ప్రత్యక్షమై, నీ సాహసాన్ని మెచ్చుకున్నాను బల, ప్రతిరోజు నాకు ధూపదీప నైవేద్యాలతో నాకు ప్రతి ఏడు జాతర జరిపించమను, ప్రతి ఇంట ఆనందం వెల్లి విరిసేలా చేస్తాను అని ఆ ఎల్లమ్మ తల్లి రవితో అని మాయమవుతుంది. రవి ఆ పల్లె ప్రజలతో జరిగిన విషయాన్ని చెప్తాడు. ప్రజలు ప్రతి ఏటా ఎల్లమ్మ తల్లి జాతర జరిపిస్తారు. కథ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్కు సపోర్ట్గా ఉండండి. మరో మంచి కథతో మీ ముందుంటాను. అంతవరకు జై హింద్.